వాడు ఒకవేళ మహాపాపి అయినప్పటికీ వాడు చనిపోతే యమలోక ప్రవేశము లేదట. ఎందుకు? వాడు మణికర్ణిక స్నానం చేసి ఉన్నాడు. మణికర్ణికయే స్వర్గద్వారము, మణికర్ణికయే స్వర్గభూమి, మణికర్ణియే మోక్ష భూమి అంటుంది ఆవిడ. ఎవరు మణికర్ణిక తీర్థమును స్నానము చేస్తారో వారికి ఎన్నటికి నరకము ఉండదు. మణికర్ణిక ఎందు స్నానము చేసేవాడు సాక్షాత్తు మరొక విష్ణువుతో సమానము. అంటే ఒక్కసారి మణికర్ణికలో స్నానము చేసినంత మాత్రమునచే వాడు మహావిష్ణువుకి ఎంత స్థాయి ఉందో ఆ స్థాయిని పొందుతాడట. అంటే మనస వాచ కర్మణ ఒక్కసారి మనం మణికర్ణికలో స్నానము చేసినంత మాత్రాన ఆ మణికర్ణిక మనకి అటువంటి స్థాయిని చేస్తుంది. ఆవిడొక మరొక విష్ణువు అంటుందట. అంటే ఆవిడ చెప్తుంది, మణికర్ణిక ఎందు స్నానము చేసిన వాడు అలా స్వర్గము వాడికి అవలీలగా వచ్చేస్తుంది. జీవిత పర్యంతము ఎవరైనా ఆ పాపం కొంతమంది ఉంటారు, పుట్టుకతోనే వాళ్ళు గొప్ప ధ్యానం అయ్యి హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసుకుంటూ ఉంటారు. క్షమించాలి, చాలా మంది నేను కా కాశీ రాకముందు అంతా తిరిగాను, కాశీ వచ్చాక కాశీ తప్ప ఇక నాకేమీ వద్దు. నాకు ఇందాక ఒక స్వామీజీ కనిపించారు, నేను ఒక సంవత్సరం రోజులు హిమాలయాలో ఉన్నాను, కాశీకి వచ్చాను, చంద్రశేఖర్ బాగున్నావా అన్నాడు. నాకు అనిపించిందా, ఆ మీరు సంవత్సరం రోజులు హిమాలయాలో ఉండడం కన్నా ఒక్క ఘడియ అంటే ఇరవై నాలుగు నిమిషాలు మీరు మణికర్ణిక ఎందు కానీ మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఉన్నట్లయితే ఆ సంవత్సర ఫలితం కాదు, నూరు సంవత్సరాల ఫలితం ఇచ్చేస్తుంది నా మణికర్ణిక మీకు అని చెప్పాలనుకున్నా ఆ గురుగారు చెప్పలేదు, లోపల పెట్టుకున్నా. ఎందుకంటే మనం కొన్ని దగ్గర మనం ఎక్కడ తగ్గాలి ఎక్కడ తెలుసుకోవాలి. మణికర్ణిక తీర్థం ఇచ్చి ఇక్కడ చూడండి ఏం చెప్తుందో ఆవిడ, మణికర్ణిక తీర్థం ఇచ్చి భోగ భాగ్యములో సాక్షాత్ అష్టలక్ష్మి కూడా ఇవ్వలేదు. మనందరం అష్టలక్ష్మి కావాలని పెడతాం, ఒక లక్ష్మి కాదు అష్టలక్ష్మిని కూడా ఇవ్వలేదట అని చెప్తుంది. ఇప్పటికి ఎంతమంది దేవేంద్రులు వెళ్ళిపోయారో, ఎంతమంది బ్రహ్మలు వెళ్ళిపోయారో, ఎంతమంది విష్ణువులు వెళ్ళిపోయారో, కానీ ఆది నుండి ఇప్పటి వరకు మణికర్ణిక తీర్థం అలాగే ఉంది అని చెప్తుంది ఆవిడ. మణికర్ణిక తీర్థం చుట్టూ నువ్వు గింజంత శూన్యము లేకుండా సమస్త తీర్థములు ఆవహించుకుని ఉన్నాయి. ఇది మణికర్ణిక. మణికర్ణిక తీర్థమందు ముక్తి చెందిన వారట. ఒకవేళ మణికర్ణిక తీర్థం వద్ద ఎవరైనా చనిపోయారనుకోండి, అలా చనిపోతే ఆ చనిపోయినటువంటి వంశములో ఉన్న వాళ్ళు ఇరవై ఏడు తరాలు ఉత్తరాలకు వెళ్ళిపోతారట. ఈ మిగతా జీవించి ఉన్నారు కదా, వాళ్ళని చూసి దేవతలు భయపడతారట.
ఎందుకంటే ఆ వీళ్ళ వంశములో ఇతను మణికర్ణిక యొక్క ముక్తిని మోక్షాన్ని పొందాడు కాబట్టి, ఆ ముక్తిని మోక్షాన్ని పొందాడు కాబట్టి వీళ్ళ వంశము వాళ్ళతో మనం జాగ్రత్తగా ఉండాలి. ఏమో ఆయన ఈశ్వరుడికి చెప్పి వీళ్ళని కూడా లాక్కెళ్తాడు కాబట్టి వీళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి అసలు మణికర్ణిక పరిమాణం చెప్పింది ఆవిడ. ఏం చెప్పిందంటే గంగామాత మధ్య భాగం నుండి పడమర స్వర్గద్వారం వరకు, ఉత్తరమున హరిశ్చంద్ర మండపం వరకు, అంటే మనం ఆత్మవీరేశ్వర మందిరం నుంచి వెళ్తూ ఉంటే ఆ గల్లి ఉంది కదా, ఆ చంద్రకూపానికి వెళ్తుంటే అక్కడ వరకు ఉందంట మణికర్ణిక. మన ఆత్మవీరేశ్వర మందిరం నుంచి చంద్రకూపం వెళ్తున్నాం అక్కడ వరకు, ఇటు వచ్చి పశుపతేశ్వర మందిరము వరకు, అంటే ఇక్కడ మనకి పశుపతేశ్వర మందిరం గంగాదిత్యున్నాయా అక్కడ వరకు మణికర్ణిక అలా చెప్తుంది. మణికర్ణిక ఆవిడ చెప్తుంది, మణికర్ణిక తీర్థము వద్ద ఉన్నటువంటి ఒక ధూళి కణం ముప్పై ముప్పై ఆరు లోకాల ముందు వ్యర్థము అంటుంది. అంటే ఆ ముప్పై ఆరు లోకాలు పనికి రావట ఆ అక్కడ ఒక ధూళి ముందు. అంటే మనం చెప్పుకున్న మూడు లోకాలు, మూడు లోకాలు అంటే మీకు వివరంగా నేను చెప్పాను కదా. ఈ మూడు లోకాలు అంటే పాతాళ లోకం నుండి స్వర్గలోకం వరకు, స్వర్గలోకం తర్వాత ఉన్నటువంటి భువర్లోక, సువర్లోక, మా మా తపోలోక, తర్వాత బ్రహ్మలోక, వైకుంఠ లోకము వరకు ఉన్నటువంటి అన్ని లోకాలు ఉన్నాయో ఆ అన్ని లోకాల ముందు ఇక్కడ ఒక ధూళి కణం ఇది గొప్పదట, అవన్నీ వ్యర్థమట. ఇక చెప్పండి మన కాశీ ఎంత గొప్పదో. ఇక మణికర్ణిక తీర్థంలో ఒక ధూళి అలా ఉంటే ఇక అక్కడికి వెళ్ళి మనము అక్కడ ఆ చితాభస్మాన్ని పూసుకున్నాం అనుకోండి, ఇక ఇటువంటి ముల్లోకాలు ఎన్ని ఉన్నాయో మనలో. ఇది మణికర్ణిక ఇది చెప్పింది ఆవిడ. రేపు మళ్ళా ఆ మణికర్ణిక చెప్తూ మళ్ళా అక్కడి నుంచి ఆ విశ్వనాథుని మందిరము వద్ద ఉన్నటువంటి ఆ జ్ఞానవాపి దగ్గరకు వచ్చింది మళ్ళా. ఇది రేపు చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. ఈ విధంగా కళావతి పూర్వజన్మలో ఆమె సుశీలగా ఉన్నప్పుడు ఆ జ్ఞానవాపి తీర్థము నీరు తాగింది కాబట్టి మరు జన్మలో కళావతిగా పుట్టినప్పటికీ, ఒక రాణి అయినప్పటికీ, ఒక ధర్మపత్ని అయినప్పటికీ, ముగ్గురు పుత్రులు కన్నప్పటికీ ఈ చిత్రపటము చూసిన వెంటనే ఆవిడ కాశీ మొత్తము అలా కనబడింది. జై కాశీ విశ్వనాథ్.